S3tv న్యూస్కు స్వాగతం. ఎన్నికల కౌంటింగ్ సిబ్బందికి శిక్షణ కార్యక్రమం నిర్వహించినట్లు జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి J Nivas, joint collector Sundar Reddy పేర్కొన్నారు. ఎన్నికల కౌంటింగ్ సిబ్బందికి శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి J Nivas, joint collector Sundar Reddy పేర్కొన్నారు. కాకినాడ జిల్లాలో ఒక పార్లమెంటు 7 నియోజకవర్గాల సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ సిబ్బందికి గురువారం కాకినాడ జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ రెండో రోజు శిక్షణ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూన్ 4 నిర్వహించే కౌంటింగ్లో ప్రతి ఒక్కరూ నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలన్నారు. ప్రధానంగా ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు మైక్రో అబ్జర్వర్లు ప్రతి ఒక్క సిబ్బంది అప్రమత్తంగా విధులు నిర్వహించాలన్నారు. కౌంటింగ్ సూపర్వైజర్లు, అబ్జర్వర్లు, అసిస్టెంట్ సూపర్వైజర్లు కీలక పాత్ర పోషించాలన్నారు. మైక్రో అబ్జర్వర్ల కీ రోల్గా వ్యవహరించాలన్నారు. కాకినాడ జేఎన్టీయూకే ఇంజనీరింగ్ కళాశాలకు 4వ తేదీ ఉదయం 5 గంటలకి ఖచ్చితంగా చేరుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు అక్కడ 760 పడితే 760కి మాడిఫై చేస్తారు, 762 ఉంటే 762కి మాడిఫై చేస్తారు. Total votes recorded at 0.6 17C part 1 does not tally with the total vote. ఓకేనా? అడిషన్ చేసి లాస్ట్లో రాస్తాం. సో ఇక్కడ ఇటువంటి సీయూ వచ్చినప్పుడు ఆ రౌండ్ కొంచెం లేట్ అవుతుంది. మీరు సీయూలో 17Cలో చూపించారు, ఇక్కడేమో సీయూలో అన్నీ మీరు కలిపేస్తే ఎంత ఉన్నాయి? 762 ఉన్నాయి. ఏంటిది అని అడుగుతాడు. Then you need to tell him about the rule. As of now ఇవి ఉంటాయి మీకు లాస్ట్లో సియూస్ సారీ వివిప్యాట్స్ ఈ క్రైటీరియాలో కౌంట్ చేయబడతాయి. ఏ criteria? Winning margin between first candidate and second candidate ఈ పోలింగ్ స్టేషన్లో పోలైన ఓట్ల కంటే తక్కువ ఉంటే వీవీప్యాట్ స్లిప్స్ కౌంట్ చేస్తాము. ఏది ఎక్కువ, ఏ మన వీవీప్యాట్లో ఏది ఫైనల్ ఫిగర్ వస్తే అదే ఫైనల్ ఫిగర్. లేదు మార్జిన్ ఎక్కువ ఉందంటే కౌంట్ చేయరు. ఓకేనా? ఇది.